Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: helicopter crash kills Iran president, foreign minister. Helicopter crash అంటే హెలికాప్టర్ ప్రమాదం, kills Iran president, foreign minister. దీని యొక్క మొత్తం అర్థం ఏంటంటే హెలికాప్టర్ ప్రమాదంలో ఇరాన్ అధ్యక్షుడు మరియు విదేశాంగ మంత్రి మృతి చెందారు. కిల్స్ అంటే మృతి చెందారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. హెడ్లైన్స్లో ఉపయోగించే వొకాబులరీ చాలా ముఖ్యమైనది. చూడండి, వివరాల్లోకి వెళ్తే Iranian president Ebrahim Raisi and foreign minister Hossein Amir Abdollahian were confirmed dead on Monday after search and rescue teams found their crashed helicopter in a fog shrouded mountain region, sparking mourning in the Islamic Republic. చూడండి, ఇరానియన్ ప్రెసిడెంట్ అంటే ఇరాన్ అధ్యక్షుడు. చూడండి, మనం ఇండియన్ ప్రెసిడెంట్ అంటుంటాం, అంటే భారత అధ్యక్షుడు. అలాగే ఇరానియన్ ప్రెసిడెంట్ అంటే ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైజీ అండ్ మరియు ఫారిన్ మినిస్టర్ విదేశాంగ మంత్రి Hossein Amir Abdollahian were confirmed dead అంటే మరణించినట్లు ధృవీకరించారు. చూడండి, ఇది ప్యాసివైజ్లో ఉంది. ఇరాన్ అధ్యక్షుడు మరియు విదేశాంగ మంత్రి మరణించినట్లు ధృవీకరించారు. వర్ కన్ఫర్మ్డ్ అంటే వారిద్దరూ చనిపోయినట్లు ధృవీకరించారు. డెడ్ అంటే చనిపోవడం. చూడండి, ఇది గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. వర్ కన్ఫర్మ్డ్, ఇది ప్యాసివైజ్లో ఉంది. ఎవరు ధృవీకరించారో మనకు తెలియలేదు కాబట్టి ఇక్కడ ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. చూడండి, were confirmed, were plus V3. On Monday, సోమవారం నాడు వారిద్దరూ చనిపోయినట్లు ధృవీకరించారు. ఎప్పుడు? After search and rescue teams found their crashed helicopter in a fog shrouded mountain region. చూడండి, ఆఫ్టర్ తర్వాత, సెర్చ్ అంటే శోధించిన తర్వాత, అండ్ మరియు రెస్క్యూ టీమ్స్ అంటే కాపాడే బృందాలు. రెస్క్యూ టీమ్స్ అంటుంటాం, అంటే ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు కాపాడే బృందాలను రెస్క్యూ టీమ్స్ అంటారు. ఫౌండ్ అంటే కనుగొన్నారు, అంటే వారికి దొరికిన తర్వాత. ఎప్పుడు? There crashed helicopter అంటే దేర్ అంటే వారి యొక్క, క్రాష్డ్ హెలికాప్టర్ అంటే ప్రమాదానికి గురైనటువంటి helicopter, in a fog shrouded Mountain region అంటే పొగమంచుతో కప్పబడి ఉన్నటువంటి పర్వత ప్రాంతంలో, అంటే పొగమంచుతో కప్పబడి ఉన్న పర్వత ప్రాంతంలో ఈ హెలికాప్టర్ను కనుగొన్న తర్వాత వారిద్దరూ చనిపోయినట్లు ధృవీకరించారు. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఫాగ్ ష్రౌడెడ్ అంటే మంచుతో కప్పబడి ఉన్నటువంటి, మౌంటైన్ రీజియన్ అంటే పర్వత ప్రాంతం. స్పార్కింగ్ మౌర్నింగ్ అంటే చూడండి, స్పార్కింగ్ అంటే రేకెత్తించడం. ఏది రేకెత్తించబడింది? మౌర్నింగ్ అంటే శోకసంద్రాన్ని. అందరూ దుఃఖ సాగరంలోకి వెళ్ళిపోయారు, అంటే శోకసంద్రాన్ని రేకెత్తించింది. ఇన్ the Islamic republic, ఇది ఇస్లామిక్ రిపబ్లిక్లో శోకసంద్రాన్ని రేకెత్తించింది. ఏది? హెలికాప్టర్ క్రాష్ అనేది, అంటే హెలికాప్టర్ ప్రమాదం ఇస్లామిక్ రిపబ్లిక్లో శోకసంద్రాన్ని రేకెత్తించింది. అలా అర్థం చేసుకుంటూ ఉండాలి ఒక్కొక్కటిగా. మీరు తొందరపడకుండా మీనింగ్స్ అన్నీ కూడా మీరు డైరీలో రాసుకుంటూ ఉండాలి, లేదా ఒక నోట్బుక్లో వొకాబులరీ అంతా రాసుకోవాలి, స్ట్రక్చర్స్ రాసుకోవాలి, ముఖ్యమైన సెంటెన్స్లు రాసుకోవాలి. అలా రాసుకుంటే మీకు చాలా క్లారిటీగా ఉంటుంది, అంటే స్పష్టంగా ఉంటుంది. Supreme leader Ayatollah Ali Khamenei declared 5 days of mourning and assigned vice president Mohammad Mokhber, 68, to assume interim duties ahead of elections within 50 days. చూడండి, సుప్రీం లీడర్ అంటే సుప్రీం నాయకుడు, ఆయతుల్లా అలీ ఖమేనీ అనేటటువంటి సుప్రీం నాయకుడు డిక్లేర్డ్ ప్రకటించారు. ఇది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. 5 డేస్ ఆఫ్ మౌర్నింగ్ అంటే 5 రోజుల సంతాప దినాలు. 5 డేస్ అంటే 5 రోజులు, ఆఫ్ మౌర్నింగ్ అంటే సంతాప దినాలుగా, 5 రోజులు సంతాప దినాలుగా ప్రకటించారు. మౌర్నింగ్ అంటే మనం మౌనం పాటిస్తూ ఉంటుంటాం, అలాంటప్పుడు మౌర్నింగ్ అంటుంటాం, అంటే సంతాప దినాలు. అండ్ మరియు అసైన్డ్ అంటే అప్పగించారు. ఎవరు? Supreme leader Ayatollah Ali Khamenei అప్పగించాడు. 5 రోజులు సంతాప సభలు ప్రకటించారు. అలాగే అసైన్డ్ వైస్ ప్రెసిడెంట్ ఉపరాష్ట్రపతి మొహమ్మద్ మొక్బర్ అయినటువంటి 68 సంవత్సరాల మొహమ్మద్ మొక్బర్ వైస్ ప్రెసిడెంట్ ఉపరాష్ట్రపతికి అప్పగించారు. ఏం అప్పగించారు? టు అజ్యూమ్ ఇంటరిమ్ డ్యూటీస్, అంటే టు అజ్యూమ్ ఇంటరిమ్ డ్యూటీస్ అంటే తాత్కాలిక బాధ్యతలు అప్పగించారు. ఎహెడ్ ఆఫ్ ఎలక్షన్స్ అంటే ముందుగా ఎన్నికలు. ఎహెడ్ అంటే ముందుగా, ఆఫ్ ఎలక్షన్స్ ఎన్నికల ముందుగా, విత్ ఇన్ 50 డేస్ అంటే 50 రోజుల్లోపు ఎన్నికలు జరుగుతున్న సమయంలో వైస్ ప్రెసిడెంట్ మొహమ్మద్ మొక్బర్కి తాత్కాలిక బాధ్యతలు అప్పగించారు. ఎవరు? సుప్రీం నాయకుడైనటువంటి ఆయతుల్లా అలీ ఖమేనీ అప్పగించారు. Earlier on Monday, state TV announced that the servant of the Iranian nation Ayatollah Ebrahim Raisi has achieved the highest level of martyrdom and broadcast pictures from Raisi's life as a voice recited the Quran. Earlier అంటే అంతకుముందు, ఆన్ మండే సోమవారం నాడు, అంతకుముందు సోమవారం నాడు స్టేట్ టీవీ అనౌన్స్డ్, ఇక్కడ స్టేట్ అంటే ఆ దేశమంతటా వర్తిస్తుంది. స్టేట్ టీవీ ఆ దేశం యొక్క టీవీ అనౌన్స్డ్ ప్రకటించింది. ఇది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని, the servant of the Iranian nation అంటే ఇరానియన్ దేశం యొక్క సేవకుడు, సర్వెంట్ అంటే సేవకుడు, of the Iranian nation Iranian దేశం యొక్క సేవకుడు, Ayatollah Ibrahim Raisi has achieved సాధించారు. ఎవరు ఆయతుల్లా ఇబ్రహీం రైజీ అంటే హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయినటువంటి అధ్యక్షుడు Ayatollah Ebrahim Raisi has achieved సాధించారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇబ్రహీం రైజీ అనేటటువంటి సబ్జెక్ట్ హ్యాస్ ప్లస్ V3 అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క structure. Achieved the highest level of martyrdom అంటే అత్యున్నత స్థాయి అయినటువంటి, హైయెస్ట్ లెవెల్ అంటే అత్యున్నత స్థాయి, ఆఫ్ మార్టిర్డమ్. మార్టిర్డమ్ అంటే ప్రాణార్పణం, అంటే దేశం కోసం ప్రాణార్పణం చేయడం, అమరవీరత్వం అని కూడా అంటారు. అంటే దేశం కోసం ప్రాణాలను ఇచ్చేవారిని మ్యార్టీర్స్ అంటారు. మ్యార్టీర్డమ్ అంటే ప్రాణార్పణం. అండ్ మరియు బ్రాడ్కాస్ట్ చూడండి, హ్యాజ్ అచీవ్డ్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. అలాగే బ్రాడ్కాస్ట్ పిక్చర్స్ ఇది కూడా V3లో ఉంది. బ్రాడ్కాస్ట్ పిక్చర్స్ అంటే ప్రచారం చేశారు. Broadcast V1, broadcast V2, broadcast V3, broadcasting V4, broadcast V5 to broadcast V6. Pictures from Raisi's life అంటే రైజీ జీవితం నుండి చిత్రాలను ప్రసారం చేశారు. రైజీస్ లైఫ్ అంటే రైజీ యొక్క జీవితం నుంచి. As a voice recited the Quran అంటే ఖురాన్ పఠించినటువంటి వాయిస్గా రైజీ జీవితం నుండి చిత్రాలను ప్రచారం చేసింది. యాజ్ వలే, ఏ వాయిస్ అంటే వాయిస్, రిసైటెడ్ the Quran అంటే ఖురాన్ పఠించిన, రిసైటెడ్ అంటే పఠించడం, the Quran, Quran పఠించిన వాయిస్గా రైజీ జీవితం నుండి చిత్రాలను ప్రసారం చేసింది. అలాగే condolences flooded in from Palestinian militant group Hamas, Lebanon's Hezbollah and Syria, all members of the so-called Axis of Resistance against Israel and its allies, at a time of high West Asia tensions over the Gaza war. చూడండి, కండోలెన్సెస్ అంటే సంతాపం, కండోలెన్సెస్ అంటే కూడా సంతాపం లేదా నివాళులు అని కూడా అంటుంటారు. ఫ్లడ్డెడ్ అంటే వెల్లువెత్తింది, ఇది వీటిలో ఉంది. కండోలెన్సెస్ ఫ్లడ్డెడ్ అంటే సంతాపం వెల్లువెత్తింది. In from Palestinian militant group Hamas, పాలస్తీనా militant group Hamas నుండి, అలాగే లెబనాన్స్ హెజ్బుల్లా నుండి అండ్ మరియు సిరియా నుండి, all the members of the so called Axis of Resistance against Israel అంటే ఇజ్రాయిల్ మరియు దాని మిత్రదేశాలకు వ్యతిరేకంగా యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అనే పిలువబడే సభ్యులందరూ. ఆల్ మెంబర్స్ అంటే సభ్యులందరూ, సో కాల్డ్ అంటే అలా పిలువబడతారు, సో కాల్డ్. ఉదాహరణకు చూడండి, మనం షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్ అంటుంటాం, ఎస్సీలు ఎస్టీలు అని అంటుంటాం. మనం సాధారణంగా తక్కువ కులాల వాళ్ళను అలా పిలవకూడదు. ఆ క్యాస్ట్లను ఏమని పిలవాలంటే సో కాల్డ్ క్యాస్ట్స్ అంటే అలా పిలవబడే కులాలు, అంతే తప్ప ఎస్సీలు ఎస్టీలు బీసీలు అనేది ఏమీ లేదు. అంటే మీకు ఉదాహరణ కోసం చెప్తున్నాను. సో కాల్డ్ అంటే అలా పిలవబడిన సభ్యులందరూ. Axis of Resistance against Israel and its allies అంటే దాని మిత్రదేశాలకు వ్యతిరేకంగా. ఇట్స్ అంటే దాని యొక్క, యాలీస్ అంటే మిత్రదేశాలు. At a time of high West Asia tensions over the Gaza war అంటే గాజా యుద్ధంపై పశ్చిమ ఆసియా ఉద్రిక్తతలు ఎక్కువగా ఉన్న సమయంలో. ఎట్ ఏ టైం అంటే ఆ సమయంలో, హై వెస్ట్ ఏషియా టెన్షన్స్ అంటే పశ్చిమాసియా ఉద్రిక్తతలు, టెన్షన్స్ అంటే ఉద్రిక్తతలు, over the Gaza war Gaza యుద్ధంపై పశ్చిమాసియా ఉద్రిక్తతలు ఎక్కువ ఉన్న సమయంలో. హై అంటే ఎక్కువగా ఉన్న సమయంలో. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. పాలస్తీనా మిలిటెంట్ గ్రూప్ హమాస్, లెబనాన్ నుండి సంతాపం వెల్లువెత్తింది. సిరియా, ఇజ్రాయెల్ మరియు దాని మిత్రదేశాలకు వ్యతిరేకంగా యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అని పిలువబడే సభ్యులందరూ గాజా యుద్ధంపై పశ్చిమాసియా ఉద్రిక్తతలు ఎక్కువగా ఉన్న సమయంలో.
అలాగే Mister Khamenei had urged Iranians on Sunday as the search was still ongoing to not worry about the leadership of the country, saying there will be no disruption in the country's work. చూడండి, Mister Khamenei had urged, Khamenei కోరారు. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఖమేనీ కోరారు. ఎవరిని? ఇరానియన్స్, ఇరానియన్లను కోరారు. ఆన్ సండే, ఆదివారం నాడు. As the search was still ongoing అంటే శోధన ఇంకా కొనసాగుతున్న కారణంగా, యాజ్ అంటే కారణంగా, the search శోధన, వాజ్ స్టిల్ ఆన్ గోయింగ్ ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. సెర్చ్ అనేది సింగులర్ కాబట్టి వాజ్ రావడం జరిగింది. వాజ్ స్టిల్ ఇంకా, ఆన్ గోయింగ్ కొనసాగుతుంది. To not worry about the leadership of the country అంటే నాయకత్వం గురించి చింతించవద్దని, not worry చింతించవద్దు, అబౌట్ గురించి, the leadership of the country దేశం యొక్క నాయకత్వం గురించి చింతించవద్దని, సేయింగ్ చెబుతూ, there will be no disruption in the country's work అంటే దేశం యొక్క పనిలో ఎటువంటి అంతరాయం ఉండదని ఖమేనీ ఇరానియన్లను కోరారు. There will be no disruption అంటే ఏమీ అంతరాయం ఉండదు. ఇది డైరెక్ట్ స్పీచ్లో ఉంది, ఇన్వర్టెడ్ కామాలో ఉంది కాబట్టి ఇక్కడ మనం సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో రాయడం జరిగింది. అదే ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంటే విల్ కాస్త వుడ్ అవుతుంది. ఇన్ the countries work, దేశం యొక్క పనిలో ఎటువంటి అంతరాయం ఉండదని మిస్టర్ ఖమేనీ అన్నారు. Iran's one time top nuclear negotiator Ali Bagheri was appointed acting foreign minister. చూడండి, Iran's one time top nuclear negotiator అంటే ఇరాన్ యొక్క, ఇరాన్స్ అంటే ఇరాన్ యొక్క, one time top nuclear negotiator అంటే ఒక కాలపు అగ్ర న్యూక్లియర్ సంధానకర్త. నెగోషియేటర్ అంటే సంధానకర్త, న్యూక్లియర్ సంధానకర్త ఎవరు? అలీ బగేరి అనేటువంటి వ్యక్తి వాజ్ అపాయింటెడ్ అంటే నియమితులయ్యారు. అతనిని ఎవరు నియమించారో తెలియలేదు కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. He was appointed, అతను నియమితులయ్యారు. He appointed అంటే అతను నియమించాడు. చూడండి, ఇలాంటివి గమనించాలి, మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి వీలైతే. యాక్టింగ్ ఫారిన్ మినిస్టర్ అంటే తాత్కాలిక విదేశాంగ మంత్రిగా నియమితులయ్యారు. యాక్టింగ్ అంటే తాత్కాలికంగా, అప్పటికప్పుడు ఏమి ఆప్షన్ లేనప్పుడు ఒక వ్యక్తిని నియమిస్తే అతనిని యాక్టింగ్ అని అంటారు. అంటే యాక్టింగ్ ఫారిన్ మినిస్టర్ అంటే తాత్కాలిక విదేశీ మంత్రిగా నియమితులయ్యారు. ఎవరు? అలీ బగేరి అనేటువంటి వ్యక్తి.
A black flag was hoisted at a major Shia shrine in the city of Qom as a sign of mourning for Raisi, whom many had considered a favorite to one day succeed the supreme leader. చూడండి, ఏ బ్లాక్ ఫ్లాగ్ అంటే ఒక నల్ల జెండా. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఒక నల్ల జెండా వాజ్ హోయిస్టెడ్. వాజ్ హోయిస్టెడ్ అంటే ఎగరవేశారు. ఒక నల్ల జెండాని ఎగరవేశారు. ఇది ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఒక నల్ల జెండా ఎగరవేయబడింది లేదా ఒక నల్ల జెండాను ఎగరవేశారు. ఎవరు ఎగరవేశారు అనేది మనకు అనవసరం కాబట్టి మనం నల్ల జెండాకి ప్రిఫరెన్స్ అంటే ప్రాముఖ్యత ఇస్తున్నాం కాబట్టి మనం ఇది ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. హోయిస్టెడ్ అంటే ఎగురవేయడం. At a major Shia shrine in the city of Qom అంటే కోమ్ నగరంలోని ఒక ప్రధాన షియా మందిరంలో. ఏ మేజర్ షియా ష్రైన్ అంటే ఒక ప్రధాన షియా మందిరంలో, in the city of Qom అంటే కోమ్ నగరంలోని, as a sign of mourning for Raisi అంటే రైజీకి సంతాప సూచకంగా. యాజ్ అంటే వలే, ఎ సైన్ ఒక సంకేతం లేదా ఒక సూచన, ఆఫ్ మౌర్నింగ్ అంటే సంతాపం, ఫర్ రైజీ రైజీకి సంతాప సూచకంగా కోమ్ నగరంలోని ఒక ప్రధాన షియా మందిరంలో నల్ల జెండా ఎగురవేశారు. Whom many had considered a favourite to one day succeed the supreme leader. చూడండి, ఇక్కడ హూమ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ హూ రాయలేదు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. హూమ్ మెనీ అంటే ఎవరినైతే ఒకరోజు సుప్రీం లీడర్గా ఎదగడానికి చాలామంది భావించారో అతనే ఈయన అని చెప్పాల్సి వచ్చినప్పుడు, ఇది ఆబ్జెక్టుకు ప్రిఫరెన్స్ ఇస్తే హూమ్ అని రాయాలి రిలేటివ్ ప్రొనౌన్, సబ్జెక్టుకు ప్రిఫరెన్స్ ఇస్తే హూ అని రాయాలి. ఎవరైతే ఒకరోజు సుప్రీం లీడర్గా ఎదగడానికి చాలామంది భావించారో అతనే ఈ రైజీ అనేటువంటి వ్యక్తి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా హూమ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాస్తారు. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.